గుంటూరు నగర పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవి మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాల నడుమ మిలాద్ ఉన్ నబీ జరుపుకుంటున్న ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
जी, रास्ता दीजिए प्लीज। नहीं, ये कैमरा मैन।
మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా మనకి ఇక్కడ దర్గా నుంచి అటు గార్డెన్ సెంటర్ దాకా కూడా ర్యాలీ తీసుకెళ్తున్నారు. దారిలో ఉన్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ, అలాగే స్వీట్స్ని పంచుతూ, ఆ ప్రార్థనలు చేసుకుంటూ బయలుదేరుతున్నారు. సో ఇక్కడున్న వారందరూ కూడా గురువులకి చాదర్ ఇవాళ అది వేయడం జరిగింది. భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు జరుపుతూ ఈ మిలాదున్ నబీని చాలా అద్భుతంగా జరుపుకుంటున్నారు. ఆ అల్లా ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కలగాలి అని చెప్పి కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా మిలాదున్ నబీ శుభాకాంక్షలు అండి.